యోహానుసువార్త 8వ అధ్యాయము
యోహాను సువార్త 8వ అధ్యాయము
21వ వచనం నుండి
21వ వచనం నుండి 8వ అధ్యాయము
8వ అధ్యాయము 42వ వచనం వరకు.
42వ వచనం వరకు.
మరి ఒకప్పుడు
మరి ఒకప్పుడు ఆయన,
ఆయన, నేను వెళ్ళిపోచున్నాను,
నేను వెళ్ళిపోచున్నాను,
మీరు నన్ను వెదకుదురు,
మీరు నన్ను వెతుకుదురు, కానీ
కానీ మీ పాపములోనే ఉండి చనిపోదురు.
మీ పాపంలో ఉండి చనిపోదురు.
నేను వెళ్ళు చోటికి
నేను వెళ్ళే చోటికి
మీరు రాలేరని
మీరు రాలేరని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. అందుకు యూదులు,
అందుకు యూదులు,
నేను వెళ్ళే చోటికి
నేను వెళ్ళే చోటకి
మీరు రాలేరని
మీరు రాలేరని ఈయన చెప్పుచున్నాడే.
ఈయన చెప్పుచున్నాడే. తన్ను తానే
చంపేసుకుంటాడు అనుకుంటా.
తన్ను తానే చంపుకొనునా
తన్ను తానే చంపుకున్నా
అని చెప్పుకొనుచుండిరి.
అని చెప్పుకొనుచుండిరి.
అప్పుడు ఆయన, మీరు క్రింది వారు,
అప్పుడు ఆయన, మీరు క్రింది వారు,
నేను పైనుండి వాడను.
నేను పైనుండి వాడను.
మీరు ఈ లోక సంబంధులు,
మీరు ఈ లోక సంబంధులు,
నేను ఈ లోక సంబంధులను కాను.
నేను ఈ లోక సంబంధులను కాను.
కాగా మీ పాపములలోనే ఉండి
కాగా మీ పాపంలో ఉండి
మీరు చనిపోదురని
మీరు చనిపోదురని మీతో చెప్పితిని.
మీతో చెప్పితిని. నేను ఆయననని
నేను ఆయననని
మీరు విశ్వసించని ఎడల
మీరు విశ్వసించని ఎడల
మీరు మీ పాపములలోనే ఉండి
మీరు మీ పాపంలోనే ఉండి
చనిపోదురని
చనిపోదురని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. కాబట్టి వారు,
కాబట్టి వారు,
నీవెవరు అని
నీవెవరవని
ఆయనను అడుగగా,
ఆయన అడుగగా,
యేసు వారితో,
యేసు వారితో, మొదటి నుండి
మొదట నుండి నేను మీతో ఎవడనని చెప్పుచుంటినో
నేను మీతో ఎవరినని చెప్పుచుంటున్నా వాడనే.
వాడనే మిమ్మును గూర్చి
మిమ్మును గూర్చి
చెప్పుటకును
ఎప్పుడుకును
తీర్పు తీర్చుటకును
తీర్పు తీర్చుటకును
చాలా సంగతులు నాకు కలవు గాని
చాలా సంగతులు నాకు కలవు కానీ
నన్ను పంపినవాడు సత్యవంతుడు.
నన్ను పంపిన వాడు సత్యవంతుడు.
నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించుచున్నానని
లోకమునకు బోధించుచున్నానని చెప్పెను.
చెప్పెను. తండ్రిని గూర్చి
తండ్రిని గూర్చి
తమతో ఆయన చెప్పెనని
తమతో ఆయన చెప్పెనని
వారు గ్రహింపకపోయిరి.
వారు గ్రహింపకపోయిరి.
కావున యేసు,
కావున యేసు,
మీరు మనుష్య కుమారుని
మీరు మనుష్య కుమారుని
పైకెత్తినప్పుడు
పైకెత్తినప్పుడు
నేనే ఆయనననియు
నేనే ఆయనననియు
నా అంతట నేనే ఏమీయూ చేయక
నా అంతట ఏమీ చేయక
తండ్రి నాకు నేర్పినట్టు
తండ్రి నాకు నేర్పినట్లు
ఈ సంగతులు మాట్లాడుచున్నాననియు
ఈ సంగతి మాట్లాడుచున్నానని
మీరు గ్రహించెదరు.
మీరు గ్రహించెదరు.
నన్ను పంపినవాడు
నన్ను పంపినవాడు
నాకు తోడై ఉన్నాడు.
నాకు తోడై ఉన్నాడు.
ఆయనకిష్టమైన కార్యము
ఆయనకి ఇష్టమైన కార్యము
నేనెల్లప్పుడూ చేయుదును గనుక
నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక
ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను.
ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను.
ఆయన ఈ సంగతులు మాట్లాడుచుండగా
ఆయన ఈ సంగతులు మాట్లాడుచుండగా
అనేకులు ఆయన యందు
అనేకులు ఆయన యందు
విశ్వాసముంచిరి.
విశ్వాసముంచిరి.
కాబట్టి యేసు తనను నమ్మిన
కాబట్టి యేసు తనను నమ్మిన
యూదులతో
యూదులతో మీరు
మీరు నా వాక్యమందు
నా వాక్యమందు
నిలిచిన వారైతే
నిలిచిన వారైతే నిజముగా
నిజముగా నాకు శిష్యులై ఉండి
నాకు శిష్యులై ఉండి
సత్యమును గ్రహించెదరు.
సత్యమును గ్రహించెదరు.
అప్పుడు సత్యము
అప్పుడు సత్యము మిమ్మును
మిమ్మును స్వతంత్రులనుగా చేయునని
స్వతంత్రులుగా చేయునని చెప్పగా
చెప్పగా వారు మేము అబ్రాహాము సంతానము,
వారు మేము అబ్రాహాము సంతానము, మేమెన్నడూను
మేము ఎన్నడును ఎవనికిని
ఎవనికిని
దాసులమై ఉండలేదే.
దాసులమై ఉండలేదే.
మీరు స్వతంత్రులుగా చేయబడుదురని
మీరు స్వతంత్రులుగా చేయబడుదురని
ఏల చెప్పుచున్నావని
ఇలా చెప్పుచున్నావని ఆయనతో అనిరి.
ఆయనతో అనిరి. అందుకు యేసు,
అందుకు యేసు,
పాపము చేయు ప్రతివాడును
పాపము చేయు ప్రతి వాడును పాపమునకు
పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
దాసుడెల్లప్పుడూను ఇంటిలో నివాసము చేయుడు,
దాసుడెల్లప్పుడూను ఇంటిలో నివాసము చేయుడు, కుమారుడెల్లప్పుడూను
కుమారుడెల్లప్పుడూను నివాసము చేయును.
నివాసము చేయును.
కుమారుడు మిమ్మను స్వతంత్రులుగా చేసిన యెడల
కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల
మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు.
మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు.
మీరు అబ్రాహాము సంతానమని
మీరు అబ్రహాము సంతానమని
నాకు తెలియను.
నాకు
అయినను మీలో
అయినను మీలో
నా వాక్యమునకు చోటు లేదు గనుక
నా వాక్యముకు చోటు లేదు కనుక
నన్ను చంప వెదకుచున్నారు.
నన్ను చంప వెతుకుచున్నారు.
నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే
నేను నా తండ్రి యొద్ద చూసిన సంగతులే చెప్పుచున్నాను, బోధించుచున్నాను.
బోధించుచున్నాను. ఆ ప్రకారమే
ఆ ప్రకారమే
ప్రకారమే
మీరు మీ తండ్రి యొద్ద వినిన వాటినే
మీరు మీ తండ్రి యొద్ద వినిన వాటినే
మన యొద్ద విన్న వాటిని
జరిగించుచున్నారని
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 వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
చెప్పెను.
అందుకు వారు
అందుకు వారు
వారు
ఆయనతో, మా తండ్రి అబ్రాహామనిరి.
ఆయనతో, మా తండ్రి అబ్రాహామనిరి.
యేసు, మీరు అబ్రాహాము పిల్లలైతే
యేసు, మీరు అబ్రాహాము పిల్లలైతే
అబ్రాహాము చేసిన క్రియలు చేతురు.
అబ్రాహాము చేసిన క్రియలు చేతురు.
దేవుని వలన వినిన సత్యము
దేవుని వలన వినిన సత్యము
సత్యము
మీతో చెప్పిన వాడనైన నన్ను
మీతో చెప్పిన వాడినైన నన్ను
నన్ను
మీరిప్పుడు చంప వెదుకుచున్నారే.
మీరిప్పుడు చంప వెదుకుచున్నారే.
సంభవించున్నారే
అబ్రాహాము అట్లు చేయలేదు.
అబ్రాహాము అట్లు చేయలేదు.
మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారని
మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నాడని
చేస్తున్నారని
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
చెప్పెను.
అందుకు వారు,
అందుకు వారు,
మేము వ్యభిచారము వలన పుట్టిన వారము కాము,
వారు
మేము వ్యభిచారము వల్ల పుట్టిన వారము కాము,
వారు కాము
దేవుడొక్కడే మాకు తండ్రి అని చెప్పగా,
దేవుడొక్కడే మాకు తండ్రి అని చెప్పగా,
చెప్పగా
యేసు వారితో ఇట్లనెను,
యేసు వారితో ఇట్లనెను,
ఇట్లను,
దేవుడు మీ తండ్రి అయిన యెడల
దేవుడు మీ తండ్రి అయిన యెడల మీరు నన్ను
మీరు నన్ను ప్రేమింతురు.
నన్ను ప్రేమించరు.
ప్రేమింతురు.
నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను.
నేను దేవుని
దేవుని బయలుదేరి వచ్చి ఉన్నాడు.
బయలుదేరి వచ్చి ఉన్నాను.
నా అంతట నేనే
నా అంతట నేనే
అంతట నేనే
వచ్చి ఉండలేదు,
వచ్చి ఉండలేదు,
ఉండలేదు,
ఆయన నన్ను పంపెను.
ఆయన నన్ను పంపెను.
ఆయన నన్ను పంపెను.